అల్పపీడన ప్రభావంతో ఎడతెరిపి లేకుండా గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలు ఆందోల్ నియోజకవర్గాన్ని అతలాకుతలం చేశాయి. భారీ వర్షానికి ఓవైపు చెరువులు, కుంటలు ఉధృతంగా ప్రవహిస్తుంటే మరోవైపు ఇంటి గోడలు కూలి అపార నష్టాన్ని మిగిల్చాయి. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని అందోల్, పుల్కల్, చౌటాకూర్, వట్పల్లి, అల్లాదుర్గం, రేగోడ్, టేక్మాల్ మండలాల్లో భారీ వర్షాలు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేశాయి. చౌటాకూర్ గ్రామంలో భారీ వర్షం దాటికి రెండు ఇళ్లలో ప్రమాదవశాత్తు ఇంటి గోడలు కూలాయి. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు. అదేవిధంగా పుల్కల్ మండలంలోని పత్తికుంట తాండాలో వర్షానికి మరో ఇంటి గోడలు నేలకూలాయి. గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఇంటి గోడలో తేమ ఏర్పడి ఒక్కసారిగా గోడలు కుప్పకూలడంతో కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. రాత్రి సునీత తన కుమారుడు కార్తిక్తో కలిసి ఇంట్లో నిద్రిస్తుండగా గోడలు కూలడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కార్తిక్కి స్వల్ప గాయాలయ్యాయి. ప్రభుత్వం ఆదుకోవాలని బాధిత కుటుంబాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. మరోవైపు భారీ వర్షాల దాటికి అల్లాదుర్గం గ్రామంలోని బట్టికుంట చెరువు కట్టకు గండి పడింది. దీంతో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తూ పంట పొలాలను నీట ముంచాయి. టేక్మాల్ మండలంలో కురిసిన వర్షానికి ఎలకుర్తి గ్రామ శివారులో గుండువాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. వరద ఉధృతి తీవ్రంగా ఉండడంతో దిగువన ఉన్న సుమారు 100 ఎకరాల వరి పంట నీట మునిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అల్లాదుర్గం వట్పల్లి శివార్లోని బులకం పెద్ద చెరువు నుండి గుండువాగులోకి వరద నీరు ప్రవేశించడంతో దిగువన ఉన్న పంట పొలాలు, రోడ్లను ముంచెత్తి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. పంట పొలాలు నీట మునగడంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అల్పపీడనం కారణంగా కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అందోల్ మండలంలోని మన్సన్పల్లి గ్రామ చెరువు నిండుకుండలా మారడంతో ప్రధాన రహదారిపై వరద నీరు పోటెత్తింది. దీంతో టేక్మాల్, జోగిపేట గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గ్రామాల్లో చెరువులు, కుంటలు పూర్తిగా నిండడంతో వరద రహదారులపై ప్రవహించడంతో ప్రజలు రాకపోకలు సాగించలేకపోతున్నారు. దీంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు వాపోయారు.
ఇది డౌన్.
లోపల ఉంది, ఇక్కడ లోపల ఉంది మేడం.
చూసిన, ఉంది, ఉంది. చూసిన, అటు నుంచి చూసిన.
వీడియో, నువ్వు వీడియో.
ఇది ఆ వీడియో తీసుకొని పెట్టుకుంటే బెటర్ ఫొటోస్ కన్నా.
తీస్తుంది మేడం.
ఫొటోస్ తీసుకుంటే, వీడియోస్ కూడా తీసుకుంటే ఆ ఎంఆర్ఓ సార్ వచ్చినప్పుడు ఆస్తి నష్టం కింద పెట్టొచ్చు. ఆస్తి నష్టం కింద పెట్టడానికి మనకి ప్రూఫ్.
కలెక్టర్ రమ్మను. ఆ బొక్కంది.
ఇది రెండోసారి, రెండోది చెరువు కొట్టుకుపోయిన ప్లేస్. ఇది పచ్చోడు మూడోది.
సర్పంచ్ సాబ్ గారు. మరి ఎవరు డీజిల్ పెట్టుకుని వస్తున్నాడు?
మొన్న మునిగినాయి, మర్ర మునిగేటకల్లా ఏమన్నా ఖరాబ్ అవుతుంది. ఏం కాదు, తేలితే కానీ.
టేక్మాల్ మండల్ ఎలకుర్తి గ్రామ శివార్లో ఉన్నటువంటి గుండువాగు పైన కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఎలకుర్తి శివార్లోని 100 ఎకరాల వరకు పంట పొలాలు నీట మునగడం జరిగింది. రైతులకు భారీగా నష్టం వాటిల్లింది. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఈ గుండువాగు ఇది రెండోసారి వరి పొలాలు మునగడం. కావున ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు ఈ వెంటనే స్పందించి రైతులకు ఆర్థిక సాయం చేయాలని, మునిగిన పంట పొలాలకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి మరియు మెదక్ జిల్లా కలెక్టర్ గారికి రైతుల పక్షాన కోరడం జరుగుతుంది. అలాగే మరి గుండువాగు వంతెనను కూడా బ్రిడ్జిగా నిర్మించి చాలా హైట్గా పెంచితే కొంచెం రవాణా వ్యవస్థ కూడా మెరుగుపడుతుంది. ఇప్పుడు జోగిపేట నుంచి వయా దన్నారం, ఎలకుర్తి, షేరుపల్లి, కోరంపల్లి మీదుగా మెదకెళ్ళే దారి మొత్తం మూసుకుపోవడం జరిగింది. అలాగే అక్కడ పంట పొలాలు మొత్తము కంప్లీట్గా మునిగిపోవడం జరిగింది. ఎలకుర్తి, షేరుపల్లి శివారు, సల్లపల్లి మరియు గ్రామాలకు చెందినటువంటి భూములు మొత్తం మునిగిపోవడం జరిగింది. కావున తొందరలోనే వంతెన నిర్మించి రైతులకు న్యాయం చేయాలని కోరడం జరుగుతుంది.
సరే. Right side. Paper లియాలి మంచిగా. పేపర్.